మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. మనం Hanumakonda లోని చారిత్రక రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో ప్రాంగణంలో ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే, ఒక పది నిమిషాల క్రితమే విశ్వసుందరులు ఇక్కడి నుంచి కూడా వరంగల్ కోటకు వెళ్ళడం జరిగింది. దాదాపు ఒక నాలుగు గంటల పాటు మొత్తం చారిత్రక వరంగల్ నగరంలో వారు గడపడం జరిగింది. ఒక యాభై ఆరు మంది విశ్వసుందరులు వరంగల్ నగరానికి రావటం, ఖచ్చితంగా అనుకున్న సమయానికి నాలుగు గంటల నలభై నిమిషాలకు వారు Hanumakonda నక్కలగుట్టలోని హరిత హోటల్కు రావటం, ఆ తర్వాత వారికి సాంప్రదాయ దుస్తుల్లో వారికి స్వాగతం పలకటం, అటు పూలమాలలు కావచ్చు, తర్వాత పుష్పగుచ్చాలు కావచ్చు, వీటితో పాటు పూలు చల్లుతూ దాదాపు యాభై ఆరు మంది అతిథులకు స్వాగతం పలకడం జరిగింది. Hanumakonda జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద, వీరితో పాటు నగర పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్, ఇతర పోలీస్ అధికారులు, వివిధ శాఖల అధికారులు వాళ్ళు ఘన స్వాగతం పలికారు. దాదాపు చాలాసేపు హరిత హోటల్లో బతుకమ్మ ఆడటం, వీరితో కలిపి ఒక పదిహేను నిమిషాల పాటు బతుకమ్మ ఆడటం జరిగింది. అమెరికా, యూరోప్ దేశాలకు చెందిన దాదాపు యాభై ఆరు మంది అతిథులకు ఘన స్వాగతం లభించింది. హరిత కాకతీయ హోటల్లో పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు చేశారు. నగర పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ తో పాటు ఇతర ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు పెద్ద ఎత్తున కూడా బందోబస్తును పర్యవేక్షించారు. దాదాపు మన భారతీయ సాంప్రదాయ రీతిలో అటు పూలదండలు వేస్తూ, పుష్పమాలలు అర్పిస్తూ, తర్వాత పుష్ప గుచ్చాలను కూడా అందజేస్తూ బతుకమ్మ ఆటలు ఆటలు కొద్దిసేపు పాటలు కూడా వారితో పాడటం జరిగింది. దాదాపు ఒక అరగంట సేపు ఈ కార్యక్రమం జరిగింది. స్టార్టప్ తీసుకున్న అనంతరం అప్పటికే అక్కడి నుంచి ఒక బృందం రామప్ప బయలుదేరింది. రామప్పలో కూడా అక్కడ స్థానిక కలెక్టర్ కావచ్చు, మంత్రి సీతక్క, ఇతర పోలీసు ఉన్నతాధికారులు, సిరిసిల్ల రాజయ్య ప్రణాళిక సంఘం చైర్మన్, ఇతర అధికారులంతా కూడా దీనిలో కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజకీయ నాయకులతో పాటు అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాంప్రదాయకమైన గుడిసి నృత్యంతో కూడా ఇతర సాంప్రదాయక అటవిక కోయ నృత్యాలతో వారికి స్వాగతం పలకడం జరిగింది. దాదాపు రామప్ప ఎందుకంటే హెరిటేజ్ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన తర్వాత రామప్ప ప్రాంగణంలో ఇంత పెద్ద కార్యక్రమం జరగటం ఇదే మొట్టమొదటిసారి. సాంప్రదాయమైన రీతిలో నృత్య రీతిలో స్వాగతం పలకటం, తర్వాత రామప్ప కార్యక్రమాన్ని కూడా అంటే రామప్ప శిల్పాల సౌందర్యాన్ని కూడా వారు తిలకించడం జరిగింది. సెల్ఫీలు తీసుకోవడం కానీ, ఇతర వ్యక్తులను పలకరించడం కానీ, తర్వాత గైడ్ చెప్పే విశేషాలను ఆసక్తిగా వినటము, తర్వాత అవన్నీ కూడా తమ ఫోన్లలో బంధించడం రామప్పలో జరిగింది. రామప్ప కంటే ముందు Hanumakonda లోని చారిత్రక రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో మనం చూడొచ్చు. ఇప్పటికే రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించబడ్డ రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో అనుకున్న షెడ్యూల్ టైం కంటే దాదాపు ఒక అరగంట సేపు కూడా ఎక్కువ ఎక్కువ సమయం గడపడం వచ్చింది. దాదాపు గంటన్నర పాటు వెయ్యి స్తంభాల దేవాలయంలో గడిపిన ఈ ఒక బృందం అక్కడ సాంప్రదాయ రీతుల్లో వారికి కూడా స్వాగతం పలకడం, కొద్దిసేపు నృత్య రీతులు చేయడం, సాంప్రదాయంగా హెరిటేజ్ వాక్ కూడా ఎవరైతే మిగతా మహిళలంతా కూడా సాంప్రదాయమైన రీతుల్లో మహిళలు చీరలు ధరించడం, ఆ తర్వాత రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో ఘన స్వాగతం పలకడం, స్థానిక అర్చకుడు గంగు ఉపేంద్ర శర్మ ఇతర అర్చకులంతా కూడా వారికి ఆశీర్వచనం చేయడం జరిగింది. వెయ్యి స్తంభాల దేవాలయం సౌందర్యాన్ని కూడా అతివలంతా కూడా అచ్చరువు చెందారు. మొత్తం మహిళలంతా కూడా భారతీయ సాంప్రదాయాలు, అందులో తెలుగు సాంప్రదాయ రీతుల్లో చక్కగా చీరకట్టుతో కూడా నిలబడడం జరిగింది. వీటందరూ కూడా ఒక గంటన్నర సేపు గడపడం, వారికి సంబంధించిన గైడ్ ఏదైతే వివరించారో విశేషాలు నంది విగ్రహం దగ్గర కావచ్చు, స్టార్టింగ్లో ప్రాంగణంలో కావచ్చు, వెయ్యి స్తంభాల దేవాలయంలో అలంకరించబడ్డ వెయ్యి స్తంభాల దేవాలయంలో కావచ్చు, హరిత హోటల్లో చేరుకొని ఆ తర్వాత వెయ్యి స్తంభాల దేవాలయంలో గంటన్నర సేపు గడిపి ఆ తర్వాత ఖిలా వరంగల్లో చేరారు. ఖిలా వరంగల్లో కూడా జిల్లా కలెక్టర్తో పాటు ఇతర ఉన్నతాధికారులు కూడా వారికి స్వాగతం పలికారు. Hanumakonda లో స్థానిక శాసనసభ్యుడు నాయన్ రాజేందర్ రెడ్డి కూడా వీరితో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దాదాపు గంటన్నర పాటు సాంప్రదాయకమైన దుస్తులు ధరించిన వీరంతా కూడా నృత్యాలు చూశారు. ఈ కార్యక్రమం శిల్ప సౌందర్యానికి అచ్చరు చెందారు. మిగతా అన్ని కూడా ఫోటోల్లో బంధించారు. తర్వాత ఇక్కడ పబ్లిక్ను కూడా ఎవరైతే చాలా మంది ప్రజలను రానియకపోయినప్పటికీ బస్సులో ఉన్న వీళ్ళంతా కూడా బస్సు బయట వేచి చూస్తున్న వాళ్ళందరినీ కూడా చేతులు ఊపుతూ అభివాదం చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, తర్వాత ఇక్కడికి వచ్చిన మహిళలు కావచ్చు, అందరికీ కూడా సాంప్రదాయకమైన రీతిలోనే అభివాదం చేయడం చాలా విశేషం. ఇది అందరినీ కూడా ఆశ్చర్యం కలిగించింది, ఆనందాన్ని కలిగించింది. ఒక పర్యాటక ప్రదేశమైన ఓరుగల్లులో ప్రపంచ సుందరి పోటీలు హైదరాబాద్లో జరగటం, దీనికి సంబంధించి వరంగల్ ఎన్నుకోవడం, వరంగల్లో కూడా చారిత్రకంగా ప్రసిద్ధి పొందిన అటు రామప్ప కావచ్చు, వెయ్యి స్తంభాల దేవాలయం కావచ్చు, ఖిలా వరంగల్ కావచ్చు, ఈ మూడు ప్రదేశాలను కూడా వారికి చూపించడం, వారందరి వెంట కూడా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా మన సాంప్రదాయమైన నృత్య రీతుల్లో స్వాగతం పలకడం, వీటితో పాటు ఎప్పుడైతే కాకతీయుల వీరశైవ నృత్యమైన పేరిని శివతాండవాన్ని కూడా వారి ముందు ప్రదర్శించడం చాలా మందికి ఆనందం కలిగించింది.